పశ్చిమగోదావరి జిల్లాలో తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు సురక్షిత ప్రాంతాలకు జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో పునరావాస కేంద్రానికి తరలించడానికి చర్యలు చేపట్టామని తణుకు తహసీల్దార్ అశోక్ వర్మ తెలిపారు. సుమారు 150 మందిని పునరావాస కేంద్రానికి తరలించామన్నారు. వారికి ఆహారంతో పాటు మెడికల్ క్యాంపు నిర్వహించామని అన్నారు. గర్భిణీ స్త్రీలకు ప్రత్యేకంగా కేంద్రాల దగ్గర ఏఎన్ఎం వైద్యులను అందుబాటులో ఉంచామన్నారు.
వచ్చేయండి.
మున్సిపల్ సిబ్బంది శానిటైజేషన్ చేస్తున్నారు. అలాగే ఆల్ డిపార్ట్మెంట్ సూచనల మేరకు యంత్రాంగం అంతా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి అన్ని కార్యాలయాలు కూడా సచివాలయాలు, ఎంఆర్ఓ ఆఫీసు, మున్సిపల్ ఆఫీసు, ఎండిఓస్లో కూడా 24 అవర్స్ 3 షిఫ్ట్స్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. పబ్లిక్ విజ్ఞప్తి ఏంటంటే మెంతా సైక్లోన్ సివియర్గా ఉంటుందని పైనుంచి వస్తున్నాయి కనుక పబ్లిక్ ఎవరు కూడా అత్యవసరం అయితే తప్ప ఇళ్లలోంచి బయటికి రావద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. కనుక ప్రజలందరూ కూడా డైలాబ్ కండిషన్లో ఉన్న ఇల్లు అంటే పాడుపడిన ఇండ్లు ఎవరైనా నివసించొద్దు, వాళ్ళందరూ కూడా పునరావాసం రావాల్సిందిగా కూడా తెలియపరుస్తున్నాం. ఇక్కడ అన్ని సౌకర్యాలు కూడా పునరావాస కార్యంలో ఏర్పాటు చేస్తామని తెలియపరుస్తున్నాం.
బాపట్ల.